ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక గొప్ప మాట చెప్పారనమాట.
94%
అది ఏంటి అంటే, సినిమా నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు ఫ్లాప్ అయితే మా డబ్బులు మాకేంటంటూ వెనకబడతారు, మరి లాభాలు వస్తే మాకేం ఇవ్వరు కదా అంటే. Very good logic. అలానే ఉండాలి అసలు సినిమా నిర్మాతలు, ప్రొడ్యూసర్లు, అదే ఆ హీరోలు, డిస్ట్రిబ్యూటర్లు అలానే ఉండాలి. కానీ మా సినిమాలో ఏమీ లేకపోయినా కూడా, కంటెంట్ ఏమీ లేకపోయినా కూడా అంత చేస్తుంది ఇంత చేస్తుంది అని బూస్టప్ ఇచ్చిన వాళ్ళప్పుడు మరి బాధ్యత తీసుకోవాలిగా. తీసుకోవాలా వద్దా బాధ్యత? తీసుకోవాలి బాధ్యత. తీసుకోకుండా ఈ సినిమాకి పెట్టిన ఖర్చు 30 కోట్లు అయితే మాది 100 కోట్లు అయింది ఖర్చు అని చెప్పి అమ్మేసేసి వాళ్ళకి అంట కట్టినప్పుడు మరి మీకు ఆ డబ్బులు వెనక్కి ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా? అఫ్కోర్స్ మీరు ఏదో 2-3 ఏళ్ళకో సినిమా తీస్తారు కాబట్టి మీకు ఆ ఇబ్బంది లేదు, పైగా దయాద్ర హృదయాలు కాబట్టి మీరు ఇచ్చేస్తారు డబ్బులు. కానీ గిరి అని ఒక ప్రొడ్యూసర్ ఉన్నాడు, అల్లు మన దిల్ రాజుతో కొన్ని సినిమాలు తీశాడు, ఆంధ్ర వాళ్ళ తీశాడు ప్రొడ్యూసర్. ఆయన చెప్పాడు, ఆయన అడిగినప్పుడు లేదు ఒక్కళ్ళు కూడా ఇవ్వాల, ఒక్కళ్ళు కూడా ఇవ్వాల, ఇంతవరకు ఒక్కళ్ళు కూడా పైసా వెనక్కి ఇలా తెలుగు ఇండస్ట్రీలో అని చెప్పారు. మరి మీరేమో 15 లక్షలు అప్పు చేసి మరి నేను ఇచ్చాను అన్నారు. ఓకే, మీ మాట నిజం అనుకున్నాము. మరి ఇలాంటి సందర్భాలు చూసినప్పుడు మాకు అనిపిస్తుంది అనమాట, మా సూపర్ స్టార్ కృష్ణ గారు ఎంత గొప్ప వ్యక్తి కాకపోతే సినిమా పోతే డబ్బులు ఇవ్వటం, నెక్స్ట్ సినిమాకి డేట్లు ఇవ్వటం, సినిమా ఆగిపోతే నీకు ఎంత కావాలో చెప్పు నేను డబ్బులు ఇస్తాను అని చెప్పేసి ఆ సినిమా నిర్మించేలా, అదే పూర్తయ్యేలాగా చేసి రిలీజ్ చేసేలాగా ఉన్నారంటే హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే కదా. ఈ సందర్భంగా ఆయన ఇంకో మాట కూడా అన్నారు, ఏది నా సినిమాకి 10-15 రూపాయలు టికెట్లు పెట్టారు, అయినా మనం సూపర్ కలెక్ట్ చేసాము అని. ఇక్కడ ఇది ఒక ప్రమాదకరమైన మాట అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు రేపు రిలీజ్ అయ్యే సినిమా ఆ పాత సినిమాల కలెక్షన్లను కనుక దాటలేదనుకోండి, అరే ఇంత రేట్లు పెంచినా కూడా దాన్ని దాటలేకపోయింది ఇదేంటి అనే ప్రమాదం ఉంది. మరి దాన్ని ఆయన అంచనా వేసుకున్నారు లేదో కానీ చూద్దాం. బాయ్.